హలో అండి అందరికీ. రీసెంట్గా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మంత్రులకు ఎమ్మెల్యేలకు సాంస్కృతిక కార్యక్రమాలు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. అలాగే క్రీడా కార్యక్రమాలు ఎందుకు ఇలా నిర్వహిస్తున్నారంటే మంత్రులలో అలాగే ఎమ్మెల్యేలలో కొంచెం రిలీఫ్ వచ్చి వాళ్ళు తమ పని మీద ఎక్కువ ధ్యాస పెడతారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మంత్రులకు ఎమ్మెల్యేలకు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వానికి చెందిన ఎమ్మెల్యేలు మంత్రులు రకరకాల స్కిట్లు వేయటం అయితే జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా కూటమి పార్టీకి చెందిన అంటే కూటమి ప్రభుత్వానికి చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు చేసిన స్కిట్ అనేది తీవ్రస్థాయి వివాదానికి అయితే దారితీస్తుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దారుణంగా అవమానించడం అయితే జరిగింది. ఒకసారి అయితే ఆ విజువల్ చూడండి, తర్వాత అది తప్ప కరెక్టా కాదా అనేది మనం డిస్కస్ చేద్దాం. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారో వినండి.
ఎవడాడు? ఎవడ పదకొండు నెంబర్ లేడు.
అనకూడదురా బాబు, మళ్ళీ అనకూడదురా నాయన.
పదకొండు
నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
అన్న ఆడుతూ పోతే.
చూశారు కదా, ఆడ స్కిట్లో భాగంగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. దానిలో భాగంగా ఏంటి అంటే పదకొండో నెంబరోడా అంటే మన మాజీ సీఎం అని చెప్పేసి మర్చిపోయి చూశారు కదా పదకొండో నెంబరోడా అని చెప్పేసి ఇంత అవహేళనగా మాట్లాడటమే జరిగింది. నిజంగా ఏంటి అంటే మన ఏపీలో రాజకీయాలు రోజు రోజుకి దిగజారుతున్నాయి. ఏదో జబర్దస్త్ స్కిట్లలో మాట్లాడుకున్నారు అంటే అదొక అర్థం ఉంది, కానీ సాక్షాత్తు ఎమ్మెల్యేల స్థాయి వాళ్ళు మంత్రుల స్థాయి వాళ్ళు కూడా మన మాజీ సీఎం అని కూడా మర్చిపోయి, అంటే జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషం ఉండొచ్చు, కాకపోతే ఆయన ఆంధ్ర రాష్ట్రానికి చేసిన మాజీ సీఎం, అలాంటి వ్యక్తిని కూడా పట్టుకుని ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎవడాడు ఎవడాడు పదకొండవ నెంబరోడా అంటాం అనేది చాలా దారుణమైన విషయం. మరి ఈ రకంగా అవహేళన చేయాల్సిన అవసరం అయితే లేదు. అయినా కానీ మంత్రులు ఎమ్మెల్యేలు ప్రజలు ఎప్పుడు ఆరు గ్యారంటీలు ఇస్తారని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీరు ముందు వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, కానీ ఇలా జగన్మోహన్ రెడ్డి మీద ఇట్లా దారుణంగా ఇట్లా చేసే విషయం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని అయితే వైసీపీ శ్రేణులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ వైసీపీ విఫలమవుతుంది కూడా ఏంటి అంటే, ఏదైతే గతంలో అంబటి రాంబాబు గారు ఒక సంక్రాంతి సెలబ్రేషన్స్లో భాగంగా ఒక డ్యాన్స్ వేశారు అని చెప్పేసి తీవ్ర స్థాయిలో వీళ్ళ మీద విమర్శలు అయితే చేయడం జరిగింది వైసీపీ పార్టీ మీద. కానీ ఇప్పుడు వాళ్ళు ఏకంగా స్కిట్లు చేస్తున్నారు, క్రికెట్లు ఆడుతున్నారు, అయినా కానీ వైసీపీ పార్టీ వాళ్ళని విమర్శించడంలో విఫలమవుతుంది. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యల్ని అందరూ ఖండించాల్సిందే. ఎందుకంటే ఆయన మన మాజీ సీఎం, భవిష్యత్తులో కూడా మళ్ళీ సీఎం కావడానికి అవకాశం ఉంది. ఇట్లా వాళ్ళు స్కిట్ చేసే సమయంలో ఆడ చంద్రబాబు నాయుడు గారు అంత ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నవ్వుతున్నారు. అట్లా నవ్వకూడదు కదా. మన ప్రతిపక్ష నాయకుడికి ఒక రకమైన మనం ఏమంటారు ఒక గుర్తింపు ఇవ్వాలి, గుర్తింపు ఇవ్వకపోయినా కానీ గౌరవించాలి కదా. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూ మీద వైసీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం అయితే వ్యక్తమే చేస్తున్నారు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.